అలాగే నాయన మహానుభావుడు వేసి బాబుడు కైలాస పట్నాలు విడిచిపెట్టేరమ్మా.
ఆ ఆ కుర్చీలు. అవును,
ఆయన వైకుంఠ పట్నాలు బయలుదేరాడు.
కైలాస పట్టాలు విడిచిపెట్టేయడము, వైకుంఠ పట్టాలు బయలుదేరడు.
కైలాసపట్నం విడిచిపెట్టి మహేంద్రుడే వైకుంఠపట్నం బయలుదేరుతా ఉన్నాడు బాబు.
అవునండి.
వైకుంఠపట్నం బయలుదేరే సమయమున వైకుంఠపట్నాన మహావిష్ణువు మహావిష్ణువు భార్య ఆదిలక్ష్మీదేవి ఇద్దరు కూడా విష్ణావిలాసం ఉన్నారట.
ఓ
ఎలాగున్నారా నాయన?
ఎలాగా? ఓయ్
పాముని పానుపురా నాయను,
బాబుని పరమరాయడు పడగాడని ఒడియరు నాయనా.
ఏడేడే సముద్రాల నాయను, ఎలపాల సముద్రాలు నాయను,
ఏడేడి సముద్రాల నాయను, యమల సముద్రాలు నాయనా.
ఎలపాల సముద్రాలు నాయను, ఓడల్లా మర్రేరు నాయన,
యమల సముద్రాలు నాయను, ఓడల మరేరు నాయనా.
ఓడల్లా మరికెండ నాయను, ఉక్కుల్లా పుట్టేరు నాయను,
ఓడల మరగడ నాయను, ఉప్పుల్లా పుట్టేరు నాయనా.
పాము తన పరుపురా నాయను, పడగ తన కొరిగేరు నాయను,
బాబుదాన బాబురా నాయను, పడగాదాన ఒడేరు నాయనా.
తల కింద యేసుడు నాయను, వాహనవేరు నాయను,
దండి వాహనవేరు నాయనా.
కాల కాల చివర నాయను, పాడు పాడుతున్నారు నాయను. భగవంతుడు మహావిష్ణువు ఏడేడు సముద్రాలు, ఎలపాల సముద్రాలు, పాల సముద్రాలు, ఓడల మర్రి, ఓడల మర్రి కింద ఉగ్గుల పుట్ట, పాము తన పానుపు గాయించాడు బాబు, పడగ తన గొడుగు గాయించుకున్నాడు, తల కింద శేషుడు తండ్రి వాహనం అండి. బాబుడు కాళ్ళకడ లక్ష్మీదేవి కాళ్ళు పడతా ఉంది. ఎప్పుడైతే కాళ్ళు పడతా ఉందో ఈ యొక్క మహానుభావుడే ఈ యొక్క బుగ్గుమారు చూస్తాడు. భగవంతుడైన మహావిష్ణువు లక్ష్మీదేవి ఎలా ఉన్నారా నాయన?
ఓయ్
నల్లగా ఉన్నాడమ్మా నామాలే ఉన్నాయో నామాలే ఉన్నాయో
భలే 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 నల్లగా ఉన్నాడమ్మా, నామాలే ఉన్నాయా, నామాలే ఉన్నాయమ్మా.
పదివేలమ్మ సుఖాలే ఉన్నాయరా, సుఖాలే ఉన్నాయో.
భలే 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 పదివేల పదివేలమ్మా, దొరకాలే ఉన్నాయా, దొరకాలే ఉన్నాయమ్మా.
ఆ శంకు కాలాలమ్మ చెంతలే
ఉన్నాయా
కాలు పడుతుంది, కాలు పడుతుంది.
గాలపడుతుందా గాలపడుతుందా
ఏ అదిరా తిమరండి అత్తాలే పట్టు రత్తాలే పట్టు. మహానుభావుడు వర్తాలు పడతా ఉంది. భగవంతుడు చూస్తాడు. ఈ యొక్క భృగువారు చూసి ఏమంటున్నాడు గోవింద?
అవురా అవురా,
మీరా మీరా ఒరే బాబు,
ఆవిడకి ఎదురునా
ఆవులు గేదెలు రాత్రి ఎత్తుకడా?
ఆవులు గేదెలు ఈ కాదయ్యా బాబు. ఆహా, ఎంత చూడముచ్చటగా ఉంది.
అవునవునవును,
ఏంటి రొమాన్స్ అంటే ఇక్కడ. అయ్యి బాబు లచ్చింది, అయ్యి బాబు లచ్చింది.
ఖచ్చితముగా
ఖచ్చితంగా లక్ష్మీదేవి, ఖచ్చితంగా లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
దేవే దేవే.
అమ్మా వచ్చితవా నీవు, తల్లి వచ్చితవా నీవు, అమ్మా లక్ష్మీదేవి.
ఆ ఆ ఆ ఆ లేకుండా
పోయి విష్ణువాస, నన్ను బుద్ధులు లేకుండా సిగ్గు లేకుండా ఈ ఆడవారి చేత కాళ్ళు పట్టించుకుంటున్నావా?
ఓ
వాళ్ళిద్దరి కంటే శాపం పెట్టాను కానీ ఏమి చేస్తున్నా చూడవయ్యా.
ఆ ఆ ఓహో
ఈ ఎడమకాలు పాదముతో చెప్పేదనయ్యా.
ఆ
అలాగని మహానుభావుడు మునింద్రుడు ఎలా ఉన్నాడా?
ఎలాగా ఓ
ఎదులో ఎలాగా ఉన్నాడు? ఎడమకాలు తోని ఎన్నులా వాడు ఎగరాదన్నేడో ఎన్నులా. ఎప్పుడైతే ఇద్దరు విట్టా విలాసంగా ఉన్నప్పుడు ఈ యొక్క మహానుభావుడు మహావిష్ణువులు ఎగలేదన్న కోపంతోని ఈ యొక్క కుమారుసి మహానుభావుడు భగవంతుడైన మహావిష్ణువుని అలా వస్త్రతల మీద నిస్సాడు పోయిందో. కానీ భగవంతుడు బాధపడ్డాడు బాబు, బాధపడలేదట.
బాధపడలేదండి.
అంటా ఉన్నాడు, ఓయి మహానుభావ,
ఏమని?
ఓయ్
ఓయి భృగుమహర్షి, నువ్వు నా వస్త్రతల మీద తన్నినందుకు నాకు బాధ కాలేదు, కానీ నీ యొక్క పాదం ఏమన్నా నొప్పి చేసిందా తండ్రి? అని ఆయన వాదార్చి మహావిష్ణువు కింద కూర్చుని భృగుమహర్షి చేస్తాల మీద కూర్చుని పెట్టి ఈ భగవంతుడు ఏం చేస్తున్నాడా?
ఏం చేస్తున్నాడు?
నాయన తన రెండు పాదాలు పట్టుతున్నాడే.
ఓయ్
ఓ ఎంత సక్కనవాడు దేవా దేవుడు,
తనలు పట్టుతున్నాడు. ఎంత చక్కని వాడు దేవాదేవుడు,
ఓ ఎంత సక్కనవాడు దేవా దేవుడు, ఓ ఎంత సక్కనవాడు అది విష్ణుడు.
ఎంత చక్కని వాడు దేవాదేవుడు, ఎంత చక్కని వాడు ఆది విష్ణువుడే.
భగవంతుడు మహావిష్ణువు తన పాదాలు పడతా ఉన్నాడు.
ఆ
భార్య ఆదిలక్ష్మీదేవి తల్లి చూసింది, కల్లారు చూసి అంటుంది, అరే రే రే రే, ఎవరో సన్నాసి వాడు వచ్చి, ఎవరో సన్నాసి వాడు వచ్చి భార్యడి గడ్డం మూరడు మీసం వేసుకుని వచ్చి వచ్చి రాగానే నా భర్త గారు వస్త్రస్థలం మీద తన్నుతాడా?
ఆ ఏమని? ఓయ్. ఆ, నువ్వే నువ్వే. ఆ ఆ ఆ ఆ
అది ఒక తప్పు. తన్నింది కాకుండా నా భర్త గారు కూర్చుండే శాశ్వతనం మీద కూర్చుండి పెట్టాడు, అది ఒక తప్పు.
ఆ ఆ ఆ
నా భర్త గారు తన పాదాలు పడుతున్నాడే, అది ఒక తప్పు.
ఆ ఆ
లోకానికి దేవత ఉత్తమైన ఇల్లాలు మహాతల్లి లక్ష్మీదేవి కల్లార చూసి కంటి శోకం పెడతా ఉంది గోవిందా.
ఆ ఆ
ఆ.
ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండి అయ్యా.
ఓయ్ ఓయ్.